Hello lovelies, welcome back to my YouTube channel Chaitus Studio. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good and safe. నేనైతే ఇక్కడ చాలా సూపర్గా ఉన్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను అండ్ కోరుకుంటున్నాను కూడా. మన ఛానల్ని ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. And కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే మన ఛానల్లో fashion, DIYs content, outfit from scratch videos, lifestyle vlogs అన్నీ ఉండబోతున్నాయి అనమాట. అండ్ ఉన్నాయి కూడా. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే వెళ్ళి చూడండి. సో యాజ్ యూజువల్లీ టైటిల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. So this video is gonna be super hit. ఎందుకు అనంటే డిఐవై వీడియో కాబట్టి నా ఛానల్లో చాలా డిఐవైస్ చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి ఒక్కొక్క డెకోర్ చేస్తాను అనమాట. సో ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్గా ఏదైనా మంచిగా చేద్దామని అనుకుంటున్నాను. సో నా varalakshmi vratham ప్రీవియస్ వ్లాగ్స్ ఎవరైనా చూడకపోతే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూడండి. అండ్ ఇప్పుడైతే నాకు కావాల్సిన డెకోర్ ఐటమ్స్ అన్నీ కూడా నేను బేగం బజార్లో తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో అక్కడ మీకు చూపిస్తాను. అసలు ఈ ఫెస్టివల్ సీజన్ వస్తేనే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పూజలు లైక్ అన్నీ ఉంటాయి, వ్రతాలు, అండ్ మనము కూడా మంచి మంచి అవుట్ఫిట్స్ వేసుకొని రెడీ అవ్వచ్చు, అమ్మవారిని చక్కగా రెడీ చేయొచ్చు, డెకార్స్ చేయొచ్చు, డిఐవైస్ చేయొచ్చు, చాలా చాలా ఉంటాయి కాబట్టి నాకు చాలా ఇష్టం అనమాట. సో ఈ ఇయర్ డిఐవై వీడియో ఇంకా బ్యూటిఫుల్గా ఉండబోతుంది అనమాట. Simple yet classy and grand, elegant look వచ్చేలాగా. ఎక్కువగా డిఐవైస్ పెట్టి చేసుకోలేదు, టైం లేదు అని అనుకున్న వాళ్ళకి సింపుల్గా క్లాసీగా బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ డూపర్ ఉండబోతుంది అనమాట. సో అట్లా నేను ఈ ఇయర్ డెకరేషన్ చేయబోతున్నాను. So don't miss my video till the end. ఈ ఇయర్ ముందే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకొని ఫెస్టివల్ రోజు ఓన్లీ పూజ అండ్ ప్రసాదాల మీద కాన్సన్ట్రేషన్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇంకా లేట్ చేయకుండా let's get into the video.
ఇంతవరకు బేగం బజార్ వెళ్ళని వాళ్ళు or else first time Begum Bazar వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఇలా బన్నాజీ మార్కెట్ అని గూగుల్ మ్యాప్లో పెట్టుకోండి. ఈ ఏరియాకి వచ్చారంటే గల్లీ గల్లీ కూడా మొత్తం Shopping స్ట్రీట్సే ఉంటాయన్నమాట, మొత్తం అంతా కూడా. సో ఒక Shopping కాంప్లెక్స్లా ఉంటుంది, కాంప్లెక్స్ మొత్తంలో ఐటమ్సే ఉంటాయి, బయట ఉంటాయి, స్ట్రీట్స్లో ఉంటాయి. బట్ ఎక్కడ తక్కువకు వస్తుంది ఒక 2-3 చోట్లు కనుక్కొని దాని తర్వాత తీసుకోండి, అట్లయితే బెస్ట్ ఆప్షన్. నేను ఈ షాప్కి వెళ్ళాను, బట్ టూ మచ్ కాస్ట్ చెప్తుంది aunty. I didn't expected Begum బజార్లో తక్కువ ఉంటాయని మేము ఇక్కడికి వస్తే మీరే ఇంత ఎక్కువ చెప్తే ఎలా ఆంటీ, లైక్ కమర్షియల్గా చాలా అని కూడా అన్నాను. బట్ ఇది varalakshmi vratham సీజన్ కదా, ఇంకా కానిచ్చేస్తున్నారనమాట. సో ఈ షాప్లో అంత ఎక్కువ ఏం తీసుకోలేదు, పూజా సామాన్ మంచి స్మెల్ వస్తున్నాయని కొన్ని అలా తీసుకున్నాను. అండ్ ఇంకా వేరే షాప్కి అయితే వెళ్తున్నాను నడుచుకుంటూ. నాకు అన్నీ కూడా ఒకటే షాప్లో అట్లేం దొరకట్లేదు, లైక్ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి కొనుక్కున్నాను అనమాట. కొన్ని కొన్ని వెయిట్ చేసి మరీ ఎక్కడ తక్కువ ప్రైస్ వస్తుందో చూసి అక్కడ నేను ఇంకా మమ్మీ కొనుక్కున్నాము. Finally our shopping is done. ఇంకా నెక్స్ట్ నాకు శారీ అయితే దొరికింది, దాని బ్లౌజ్ మ్యాచింగ్ చేసుకోవాలి కదా ఇప్పుడు, దానికి ఇంకా మగ్గం వేపియాలి. సో వేపియాలి అని అంటే టైం లేదు నాకు. So what I did is blouse piece ఇట్లా నా శారీకి పింక్ కలర్ అనమాట, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కొంచెం బనారస్ టైప్ది తీసుకొని అండ్ లేస్ యాడ్ చేయించాను అనమాట. సో that మగ్గం లేకపోయినా కూడా ఈ లేస్ కొంచెం హెవీగా మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఈ రోజు నాకు బ్లౌజ్ సరిగ్గా మ్యాచ్ అవ్వట్లేదు, లేస్ కరెక్ట్ మ్యాచ్ అవ్వట్లేదు, అమ్మవారికి శారీ దొరకలేదు. లైక్ నేను వైట్ అండ్ పింక్ థీమ్లో అనుకుంటున్నాను కదా, పింక్ శారీ అస్సలు దొరకట్లేదు. So this day is like hectic అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మొత్తం లిస్ట్ అంతా రాసి పెట్టుకుంటున్నాను అనమాట, a day before. Why? Because నేను అసలే ఆగమాగం, ఇంకా మళ్ళీ ఒక్క ఐటమ్ మర్చిపోయినా కూడా అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోలేం కదా. సో ప్రీవియస్ నా వీడియోసే varalakshmi vratham వీడియోస్ చూసుకొని అండ్ లిస్ట్ అంతా నేను అందులో చెప్పాను అనమాట. సో ఆ లిస్ట్ ప్రకారమే నేను నోట్ చేసుకుంటున్నాను, సో that నేను each and every single thing మర్చిపోను అండ్ నేను ఎలా చేసుకుంటానో అట్లానే కంటిన్యూ అవుతానని చెప్పి.
So hello again guys. So Begum Bazar వెళ్ళొచ్చానని చెప్పాను కదా, ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. Shopping కి వెళ్ళొచ్చిన రోజు చాలా నైట్ అయిపోయింది, ఎక్కువ క్లిప్స్ కూడా తీయలేకపోయాను. varalakshmi vratham సీజన్ కాబట్టి బేగం బజార్లో కూడా చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అండ్ కొత్త కొత్త ఐటమ్స్ కూడా చూశాను. Last minute things guys, literally ఈ లాస్ట్ మినిట్ థింగ్స్లో మనకు సడన్గా కొన్ని అనుకునేవి దొరుకుతాయి, బట్ అనుకున్నవి మాత్రం అన్నీ దొరకవు. లిటరలీ నేను అమ్మవారి పట్టు శారీ పింక్ కలర్ కావాలి అని చెప్పి నా థీమ్ కోసమని నేను చాలా వెతుకుతున్నా, చాలా సర్చ్ చేస్తున్నా. బట్ నో గైస్, నాకు ఇంకా ఫ్యాబ్రిక్ కూడా దొరకలేదు. మళ్ళీ రేపు వెళ్ళి చెక్ చేసి తీసుకొని రావాలి. ప్రస్తుతానికైతే కొన్ని సామాన్లు తీసుకున్నాను and stand, wallpapers, each and everything order పెట్టినవన్నీ కూడా వచ్చేసాయి అనమాట. సో అవన్నీ అన్బాక్సింగ్ చేసేద్దాం. And I don't know how it is going to happen, but I'm trying my level best. It looks beautiful. ఇవన్నీ సపరేట్గా ప్యాక్ చేయాలి, ఎందుకంటే ఇవన్నీ థర్మోకోల్తోని ప్రిపేర్ అయ్యి ఉన్నాయి కాబట్టి కొంచెం ఇలా గట్టిగా నలిగినా కూడా అవి ఖరాబ్ అయిపోతాయి అనమాట. సో డెలికేట్ ఉన్నాయి, బట్ 1-2 యూజెస్కి అయితే no problem. And I have ordered one like ఈ వాల్ పేపర్ యాడ్ చేశాను, వైట్, గ్రీన్ అండ్ పింక్ దాంతో. ఈసారి అమ్మవారి ఫేస్ అయితే నాకు ఎంత బ్యూటిఫుల్గా నచ్చిందో, లిటరల్లీ you can see Kasu necklace వచ్చి ఉందన్నమాట. అండ్ అమ్మవారికి ఈసారి జడ కూడా పెడదామని మంచిగా జడ వచ్చి అండ్ జడ గంటలు కూడా తీసుకున్నాను అనమాట. This one and necklace, bangles చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, చాలా బాగుండే. ప్యాక్ చేయడానికి this floral bags అనేవి తీసుకున్నా. ఎవ్రీ ఇయర్ నేను జిప్లాక్ కవర్స్లో అట్లా వేసి ఇచ్చేదాన్ని, బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఫ్లోరల్ బ్యాగ్లో వేసిద్దామని తీసుకున్నాను అనమాట. పూజా సామాన్ కొనుక్కున్నాను అనమాట, లైక్ వత్తులు,
This one కుంకుమ, పసుపు అండ్ అమ్మవారికి ఇలా గవ్వలు అండ్ ఎవ్రీథింగ్ ఇష్టం కదా. సో ఇవన్నీ కూడా కలసం చెంబులో మనం వేసి కొబ్బరికాయ పెట్టి అమ్మవారిని కూర్చోబెట్టాలన్నమాట. చాలా మంచిది. ఇవంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. సో లైక్ మనము అమ్మవారిని రెడీ చేసిన తర్వాత వెనకాల ఒక స్టాండ్తోని థ్రెడ్తోని ఇట్లా కట్టే అలవాటు మనందరికీ ఉండేది కదా. ఈ ఇయర్ ఏంటంటే ఇది కొత్తగా కనిపించింది నాకు. చాలామంది వీడియోస్లో కూడా ఈ ఇయర్ మెయిన్గా దీని గురించి చెప్పారు, లైక్ ఈ స్టాండ్ గురించి. కొబ్బరికాయకి మనం ఇట్లా పెట్టేస్తే సో ఇక్కడ నుంచి జడ వేసుకోవచ్చు, బ్యాంగిల్స్ వేయచ్చు అండ్ సైడ్కి పూలమాల ఒక సైడ్ అట్లా వేసేసుకోవచ్చు అనమాట. సో that ఇది జస్ట్ ఇలా అటాచ్ చేస్తే సరిపోతుంది. సో అంత ఈజీ ఉందన్నమాట ఇది.
సో ఇంక ఇప్పుడు నేను స్టాండ్ ఫిక్స్ చేస్తున్నాను అనమాట. బిఫోరే ఫిక్స్ చేసుకొని చూస్తున్నాను, so that nuts and all అవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అని చెప్పి. నేను అనుకున్న సైజ్, ఎక్స్పెక్ట్ చేస్తున్న సైజ్ రాలేదు కానీ but quality and all it's okay, నాకైతే నచ్చింది అనమాట ఇది. సో ఈ రోజు అయితే నేను ఇక్కడ ఫ్రెష్ ఫ్లవర్స్ కొనుక్కోవడానికి ఫూల్ మండికి అయితే వచ్చాను, ఫ్లవర్ మార్కెట్. మీ దగ్గరలో ఏ ఫ్లవర్ మార్కెట్ ఉన్నా అక్కడికే వెళ్ళండి. Why because normally ఏదైనా ఫెస్టివల్స్ అట్లా ఉన్నప్పుడు ఫ్లవర్ మార్కెట్స్కి వెళ్ళి తీసుకుంటే ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి అండ్ ఫ్రెష్ ఫ్లవర్స్ అక్కడ మనకు దొరుకుతాయి. నా ఫేవరెట్ లోటస్ ఫ్లవర్స్ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, నాకైతే భలే ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. అండ్ నేను ఇక్కడ గ్రీన్ గ్రాస్ అట్లా చూస్తున్నాను డెకరేషన్ వాటి కోసం అంతా కూడా. సో ఇక్కడ నేనైతే నా varalakshmi vratham కోసం ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఇష్టంతో చేసుకుంటున్నాను. ఈ ఇయర్ ఇంకొంచెం ఫ్రెష్ ఫ్లవర్స్ యాడ్ చేద్దామని చెప్పి ఇలా డెకరేషన్ ఐటమ్స్ అయితే న్యాచురల్వి చూస్ చేసుకుంటున్నాను అనమాట.
సో
ఎస్ గైస్, నా ప్రిపరేషన్స్ అయితే ఇలా అవుతున్నాయి. నా నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్లో varalakshmi vratham ఫుల్ వీడియో పెడతాను. అవన్నీ మిస్ అవ్వద్దు అంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. బాయ్.